శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ శ్లోకము. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగిక. ఈ నామము తీరని కోరికలతో బాధపడేవారికి దివ్యౌషధం. ఎర్రని ఆరుద్ర పురుగులచే తయారు చేయబడిన అమ్ముల పొదిని పోలిన పిక్కలు కలిగిన లలితామాతకు నమస్కారము. గూఢగుల్ఫ ఈ నామము తీవ్రమైన శత్రుబాధ నివృత్తికి. బలిసియున్న చీలమండలు కలిగియున్న లలితామాతకు నమస్కారము. కూర్మపృష్ఠ జయిష్ణు ప్రపదాన్విత. ఈ నామము భూ వ్యాజ్య వివాదాలలో అనుకూలతకు, మనకి మనవారికి మన పరిసరాలకి రక్షణకు. తాబేలు వీపుపై ఉన్న నున్నగా వంపు తిరిగిన దృఢమైన చిప్పను మించిన బలిష్టమైన మీగాళ్ళు అనగా పాదాల పైభాగము కలిగి ఉన్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.